నమస్తే, నేను మీ ఈశ్వర్. ఈ సిక్స్ న్యూస్ కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశాలు: బహుళ అంతస్తుల భవనాలు, గేటెడ్ కమ్యూనిటీలు, ఇతర నిర్మాణ ప్రాజెక్టులకు అనుమతులు ఇవ్వడంలో జరుగుతున్న జాప్యంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్ఎండిఏ అధికారులపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. బిల్డ్ now పథకం కింద హెచ్ఎండిఏ పరిధిలో ఈ జాప్యం చోటు జరగడం సహించబోమని హెచ్చరించారు. కొందరు అధికారులు ఉద్దేశపూర్వకంగా ఆమోద ఆమోద ప్రక్రియలో నిర్లక్ష్యం వహిస్తున్నారనే విషయం తన దృష్టికి వచ్చిందని తెలిపారు. సెక్రటేరియట్లో హెచ్ఎండిఏ అధికారులతో జరిగిన సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి మాట్లాడుతూ, అనుమతుల మంజూరు సకాలంలో జరగాలని, ఈ విషయంలో బిల్డర్లు, నిర్మాణదారులు వేధింపులకు గురి చేయకూడదని సూచించారు. దరఖాస్తులను అనవసరంగా జాప్యం లేకుండా పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు. కొందరు అధికారులు ఉద్దేశపూర్వకంగా ఆమోద ప్రక్రియలో నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఇది బిల్డర్ల, దరఖాస్తుదారులకు ఇబ్బందులు కలిగిస్తుందని రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ లో ఈ లోపాలకు బాధ్యులైన వారిని గుర్తించి ఎలాంటి సంకోచం లేకుండా వారిని సరెండర్ చేయాలని హెచ్ఎండిఏ అధి కార్యదర్శి కె ఇలంబరితిని ముఖ్యమంత్రి ఆదేశించారు. ముఖ్యంగా ఇరిగేషన్ శాఖ అధికారులపై ఫిర్యాదులు పెరుగుతున్నాయని, దీన్ని సహించబోమని ఆయన హెచ్చరించారు. అనుమతులు మంజూరు చేయడంలో పారదర్శకమైన ప్రక్రియ అవసరమని తేల్చి చెప్పిన CM రేవంత్ రెడ్డి.